Hi friends, welcome to Nagaraju G.N channel. అందరికీ నమస్కారం స్వామి. స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు రైతులందరికీ. మళ్ళీ ఇక్కడ కనిపించే పెద్ద సైజులు చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో, మళ్ళీ ధరలు అయితే ఏమైతే చెప్తారో కనుక్కుందాము. జనవరి 26వ తారీఖు రోజు అయితే మనం పత్తికొండలో అయితే ఈ సైజుల్లో అయితే తీయడం జరుగుతుంది. చూద్దాము స్వామి అయితే ఏం ధరలు అయితే చెప్తాడు. చూడండి ఏ సైజుల్లో అయితే ఉన్నాయి సామాన్లు, భారీ సైజులు. స్వామి, ఏం చెప్పినావు స్వామి?
2.40 చెప్పినా స్వామి.
రెండు?
40.
పళ్ళు?
వేసినావనా?
వేసినావా? పనికి ఎట్లా వస్తుంది స్వామి?
పనికి రెండు పక్కల.
రెండు పక్కల. యా ఊరు నుంచి వచ్చినారు?
అలసంద గుత్తనా.
అలసంద గుత్తి. పేరు?
సోమలింగ.
సోమలింగ. రేట్ ఏమైనా ఫిక్స్ ఉంటుందా, మాట్లాడుకోవచ్చు?
మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు. గ్యారెంటా?
గ్యారంటీ.
మీ పేరు?
సోమలింగ.
సోమలింగ. నెంబర్ చెప్పు సార్.
8309 961129.
29. 2.40? చూడండి, భారీ సైజుల్లో అయితే ఉన్నాయి. రెండు సైడ్లు అయితే గ్యారంటీ అయితే ఇవ్వడానికి ఇస్తామంటున్నారు స్వామి. ఎవరికైనా కావాలనుకున్నట్టయితే సోమలింగ స్వామి గారికి అయితే నేరుగా కాల్ చేసి ధర అయితే మాట్లాడుకోండి. చూసినారు కదా, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే స్వామి నెంబర్ చెప్పినాడుగా, ఆ నెంబర్కి అయితే కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. రెండు సైడ్లు అయితే గ్యారంటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలసంద గుత్తి అంట స్వామిది. భారీ మట్టాలతో అయితే ఉన్నాయి సామాన్లు.